జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తూనే ఉంటాం, ఎప్పుడు చూసినా కోడళ్ళ గురించి మాట్లాడతారు, ఈవిడ అత్తగారుల గురించి మాట్లాడతారు, లేకపోతే ఏదో ఒక విషయం తీసుకొస్తారు అనుకుంటున్నారు. కానీ నిత్య జీవితంలో జరుగుతున్నవి ఏవైతే ఉన్నాయో మనం ఆ టాపిక్ గురించే మాట్లాడుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోతే, ఒక ప్రముఖ వ్యాపారస్తుడు, ఆయన భార్య నలభై ఐదేళ్లకి చనిపోయారట. చనిపోతే చుట్టుపక్కల వాళ్ళు బంధువులు చెప్పారట, ఒరే బాబు, నలభై ఐదేళ్లకే భార్య చనిపోయింది, నువ్వు చక్కగా పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే పిల్లాన్ని చూసేవాళ్ళు ఉంటారు, చక్కగా ఈ పసిపిల్లాన్ని చూసేవాళ్ళు ఎవరు నీకు ఇంత చిన్న వయసులో, నువ్వు చిన్నవాడివి కాబట్టి శుభ్రంగా చక్కగా పెళ్లి చేసుకో అని చెప్పి బంధువులు, అతని దగ్గర వాళ్ళు, స్నేహితులు అందరు కలిసి చెప్తారట. చెప్తే వ్యాపారస్తుడు చెప్తాట, నా కొడుక్కి తల్లి కంటే తండ్రి అవసరం చాలా ఎక్కువ, ఇప్పుడు నాకు భార్య అవసరం కంటే నా కొడుక్కి తండ్రి అవసరం చాలా ఎక్కువ. వచ్చిన భార్య నన్నైతే చూసుకోగలుగుతుంది కానీ నా కొడుకుని చూసుకోలేదు. అందుకని నా కొడుకు విద్యాబుద్ధులు నేర్పించి మంచి ప్రయోజకుని చేయాలనుకుంటున్నాను. నా భార్య మీద నాకు చాలా అపర అపారమైన ప్రేమ, ఆవిడ గుర్తుగా బతికిపో బతకాలని ఉంది కానీ వేరే వాళ్ళని తెచ్చిపెట్టి నా కాపురంలో చిచ్చు పెట్టుకోవాలని నాకు లేదు. అందుకని నేను ఇలాంటి పెళ్లి ప్రయత్నాలు ఏవి చేయను అని చెప్తాడు ఆయన. సరే, బంధువులు చాలాసార్లు నచ్చ చెప్పాలని చూస్తారు, బతిమాలుతారు, అయినా సరే అతను వినకపోయేసరికి అప్పుడు ఒకటి చెప్తారు, సరే నీకే అవసరమైనా మమ్మల్ని పిలు, చక్కగా మేము వచ్చి నీకు హెల్ప్ చేసి పెడతాము అని చెప్తారు. సరే అంటాడు. వ్యాపారస్తుడు పిల్లాడిని పెంచుకుంటూ పెద్ద చేసుకుంటూ చక్కగా విద్యాబుద్ధులు నేర్పించి పెద్దవాడై ప్రయోజకుడైన తర్వాత తన వ్యాపారాల్లో తనకి వాటాలు ఇచ్చి ప్రయోజకుడిని చేసి పెద్దవాడైన తర్వాత చక్కగా ఒక మంచి ఇంటి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత వ్యాపారస్తుడికి వయసు అయిపోతుంది కదా, కోడల కొడుకు కోడల దగ్గర ఆ ఇంట్లోనే ఉంటూ ఉంటాడు. ఒకరోజు ఆ వ్యాపారస్తుడు అడుగుతాడు, అమ్మా కొంచెం పెరుగు వేయమ్మా అన్నంలోకి, పెరుగులేంది నేను అన్నం తినలేనమ్మా అని చెప్పి అడుగుతాడు వ్యాపారస్తుడు కోడల్ని. కోడలు చెప్తుందిరా, బాబు పెరుగు గిరుగు ఏం లేవండి, పెరుగు ఎప్పుడో అయిపోయింది, పెరుగు లేకుండా తింటా నేర్చుకోండి అని చెప్తుందిట మామగారికి. చాలా బాధ కలుగుతుందిట, ఏంటి నేను ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించి కొడుక్కి కోడలికి ఇస్తే నాకు ఒక కప్పుడు పెరుగు ఇవ్వదా, ఇలాగైనా కోడలు చేసే పని, ఇలా మాట్లాడచ్చా, అయినా ఇది మన కొడుక్కి చెప్పకూడదు, వాడు బాధపడతాడని చెప్పి కొడుక్కి చెప్పట్టాయన. అది అయిపోయిన తర్వాత ఒకరోజు ఏదో కూర చేసుకుని భర్తకి తనకి వేరే కూర పెట్టుకుని మామగారికి వేరే కూర వేసేసి ముందు రోజు రాత్రి మిగిలిన కూర వేస్తుందట మామగారికి. అమ్మ ఇదేదో చద్ది వాసన వస్తుంది, నిలవగా ఉన్నట్టుందమ్మా, వేడిగా ఏదో వండావు కదమ్మా అది పెట్టమ్మా అంటే, అది మీకోసం కాదండి మీ అబ్బాయి కోసం చేశాను నేను, మీకు ఇది తింటే సరిపోతుంది, మీరు తినండి, ముసలి వయసులో ఇట్లాంటి చాదస్తాలు పెట్టుకోమాకండి, తిండి అవి తగ్గించుకోండి అని చెప్తుందిట.
అది అయిపోతుంది ఆ రోజు. రెండో రోజు మళ్ళీ అమ్మ ఇవాళన్నా పెరుగుందా అని అడుగుతాట వ్యాపారస్తుడు కోడల్ని. ఎన్ని రోజుల నుంచి చెప్పాలండి మీకు పెరుగు లేదని, పెరుగు లేకుండా తింటం ఎందుకు అలవాటు కాదు మీకు, పెరుగు లేకుండా తింటం అలవాటు చేసుకోండి అని చెప్తుందిట కోడలు మామగారిని. రోజు అడగమాకండి నాన్నని. అది హస్బెండ్ వింటాడు, బయట నుంచి వ్యాపారి కొడుకు వింటాడు. కోడలు అన్నం పెట్టమంది, మా తండ్రి పెరుగు వేయమన్నది అన్ని నుంచుని వింటాడు ఆయన. విన్న తర్వాత భోజనానికి వస్తాడు. భోజనానికి రాగానే కుండలోంచి గడ్డ పెరుగు తెచ్చి చక్కగా హస్బెండ్కి వడ్డించి, మీరు తినండి, కమ్మటి పెరుగండి, పొలవలేదు పొద్దునే తోడేస్తాను అని చెప్పి పెద్ద కుండ తెచ్చి మా హస్బెండ్ దగ్గర పెట్టి వడ్డిస్తుంది. వింటాట, చూస్తాడు, అన్నీ అయినాయి. రెండో రోజు తండ్రిని తీసుకుని వేరే ఊరు వెళ్ళిపోయి అక్కడ ఒక ఇల్లు కట్టించి తండ్రిని అక్కడ పెడతాట ఒక పది రోజుల పాటు. నాన్నగారు మీరు ఇక్కడ ఉండండి, నేను రోజు వచ్చిపోతుంటాను. భార్యకి ముందు రోజు, రెండో రోజు, నాలుగో రోజు మామగారు ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి తీసుకెళ్ళాడు, హస్బెండ్ హస్బెండ్ని అడిగే, భర్తను అడిగే తెలివితేటలు, భయ ధైర్యము లేక అడగట్లేదు భార్య. ఏమయ్యారు ఈయన, ఎక్కడికి వెళ్ళాడు, ఈ మామగారు ఎక్కడికి తీసుకెళ్ళాడని. అలా రోజులు గడిచిపోతున్నాయి. వారం రోజులు అయిపోయింది, పదో రోజు వచ్చింది. వా షాపులో గుమాస్తా వస్తే అడిగిందట, అరే నాయనా మా మామగారు ఏమయ్యాడు, ఏంటి అసలు ఇది, మా హస్బెండ్ ఏమో ఏమీ చెప్పట్లేదు, ఏం జరిగింది అని చెప్తాట. చెప్తే మీ మామగారు పెళ్లి చేసుకోబోతున్నారండి, మీకు కొత్త అత్తగారు వస్తుంది, అందుకని చెప్పి ఆయన పలానా చోట ఉండి దాని కార్యక్రమాలకి ఏర్పాట్లు చేసుకుంటున్నారు, అందుకని మీ మామగారు ఇంటి దగ్గరికి రావట్లేదు అని చెప్తాట. అప్పుడు అది విని కోడలు అవాక్ అవుతుందట. ఇదేంట్రా బాబు ఈ వయసులో పెళ్ళి ఏంటి, నాకు ఈ వయసులో అత్తగారు రావడం ఏంటి, కొత్త అత్తగారు, ఈ వైభోగం అంతా ఆవిడికి వెళ్ళిపోతుంది, ఈ ఆస్తిలో మళ్ళీ వాటాలు పంచడాలు ఉంటాయి, ఈ వాటాలు వేయటాలు ఉంటాయి, ఇలాంటిది ఎందుకు నేను పొరపాటు చేశాను, ఇంత పెద్ద పొరపాటు ఇలా ఎందుకు చేశానా నేను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కోడలు. అప్పుడు భర్త ఇవన్నీ వెనక నుంచి వింటుంటాడు, భార్య అంతా మదన పడుతుందని. అప్పుడు అనుకుంటాట, ఛీ నేను కూడా అందరి మనుషుల్లాగానే భార్యతో పోట్లాడి మా నాన్నకి ఎందుకు పెరిగేయలేదు, మా నాన్నకి నాకు పెరిగేసి మా నాన్నకి పెరిగేందుకు పెట్టలేదని చెప్పి అందరు మగవాళ్ళలాగా నేను కూడా ప్రవర్తిస్తే మా నాన్న పెంచిన దానికి అర్థమే ఉంటుంది, ఎంత గుమ్మనగా నన్ను పెంచుకొచ్చాడు, అందుకని చెప్పి మా భార్యకి బుద్ధి రావాలంటే ఇదే పని చేయాలి అని నిర్ణయించుకుని భర్త చేస్తట. అప్పుడు గబగబా పరుగు పరుగు మీద మామగారు ఉన్న చోటగా గుమాస్తాన్ని తీసుకుని వెళ్ళి, క్షమించండి మామగారు, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నా వైపు నుంచి తప్పు జరిగిపోయింది, ఇలాంటి తప్పు జీవితంలో ఇంకెప్పుడు చేయనండి నేను, మీరు దయచేసి ఇంటికి వచ్చేయండి, ఈ పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు ఈ వయసులో ఏంటండి మీరు, మనకి పరువు తక్కువ, మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి నాతో పాటు మామయ్య గారు, మిమ్మల్ని కళ్ళలో పెట్టి చూసుకుంటానని చెప్పి మామగారిని దగ్గరుండి కోడలు ఇంటికి తీసుకొస్తుందట.
ఇప్పుడు దీన్ని బట్టి మీ అందరికీ నీతి ఏమర్థమైంది? మగవాళ్ళు ఇంట్లో ఉన్న మగవాళ్ళు అమ్మని నాన్నని కోడలి ఆ భార్య ఏమంటోంది, ఎలా తెలివితేటలతో భార్యతో మనం ప్రవర్తిస్తే అది మారుతుంది అని ప్రయత్నం చేయాలి. మగవాళ్ళకి ఇది ఈ వీడియో చూడాల్సింది. అంతేగాని భార్య ముందు అమ్మా నాన్నని తిట్టడం, అమ్మా నాన్నని ముందు భార్యని తిట్టడం, ఇవేవి చేసినా ఈగోలు పెరిగిపోయి భర్తలు నన్ను వాళ్ళ అమ్మ పుట్టింటి వాళ్ళ ముందు నన్ను తిడతారా, వాళ్ళ అమ్మా నాన్న ముందు నన్ను తిడతారని భార్య బాధపడి ఇంటికి వచ్చిన కోడళ్ళ ముందు మమ్మల్ని అవమానిస్తారా అని చెప్పి అమ్మా నాన్న నొచ్చుకుని ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అందుకని బుద్ధి వచ్చేటట్టు చేశామనుకోండి వాళ్ళు కరెక్ట్గా సెట్ అవుతారు. ఇప్పుడు చూసారా నీతి కథలో ఏముంది, మీకేమర్థమైంది? ఆస్తంతా రాసిచ్చి ఆస్తులన్నీ ఇచ్చి ఇంకో భార్య చేసుకుంటే కొడుక్కి తల్లిని తేలేను, నాకైతే భార్య వస్తుంది కానీ వాడు ఇబ్బంది పడతాడు కొడుకని తండ్రి కొడుకు భవిష్యత్తు కోసం ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటే, ఆయన సంపాదించిన ఆస్తులోంచి కప్పుడు పెరుగు పెట్టాలంటే కోడలు చాలా బాధపడుతున్నారు. నేను కూడా చాలామంది ఇళ్లలో చెప్ చూస్తున్నానండి ఈ మధ్యకాలంలో. ఆస్తులు సంపాదించి కొడుకుల్ని ప్రయోజకులను చేసి పెద్దవాళ్ళని చేసి ఎంతో కష్టపడి మగపిల్లల్ని తీర్చిదిద్దడం అంటే చాలా గొప్ప విషయం. ఆడపిల్లల్ని పెంచడం కంటే మగపిల్లల్ని పెంచడం చాలా కష్టమైన విషయం. బయటికి పోనీయకుండా, చెడు అలవాట్లు అలవాటు అవ్వకుండా, ఇక అలవాటైన వాళ్ళ గురించి కాదులేండి, అలవాటు అవ్వకుండా వాళ్ళని ఒక మంచి మార్గంలో పెట్టి ఒక మగపిల్లాడిని తయారు చేసి ఒక ఆడపిల్లకి ఇస్తున్నాము అంటే, అత్తగారింటికి వచ్చి ఆడపిల్లలు ఏమి ఇస్తున్నారు అంటే వేడుక వేరు కాపురాలు, అత్తగారిని హెరాస్ చేయటం, మామగారిని ఇళ్లలోంచి ఎళ్ళగొట్టడం, వృద్ధాశ్రమంలో చేర్పించడం, ఏదైతే ఆస్తులు సంపాదించారో అది కొడుక్కి కోడలికి అప్పచెప్పేసి అదే పనిగా ఓల్డ్ ఏజ్ హోమ్లకి వెళ్ళిపోవడం తల్లిదండ్రులు. ఇది ఇప్పుడు ట్రెండ్. చాలామంది చెప్తుంటారు, మా కోడళ్ళు ఇంత ఇబ్బంది పెడుతున్నారు, తినడానికి లేదమ్మా, అలా చేస్తున్నారమ్మా, ఇలా చేస్తున్నారమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే బాధ కలుగుతూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి తిండి దొరకని పరిస్థితి, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాలంటే పెద్ద జాతర, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి ఏదైనా రోగం వచ్చిందంటే వాళ్ళ సొంత డబ్బులు ఉన్నా సరే తీసుకెళ్ళటానికి వంతులు. ఇన్నిటి మధ్యన పెద్దవాళ్ళు ముసలివాళ్ళు నలిగిపోతున్నారు. ఈ నీతికథలో ఇదేంటి అంటే, కోడళ్ళ వాళ్ళు ఇబ్బంది పడుతుంటే, నాన్న అది చేయలేదు నా భార్య, మీరు పోయి ఎక్కడన్నా ఉండండి, నా భార్య చేయలేదు మీరు పోయి ఓల్డేజ్ హోమ్లో ఉండండి, లేకపోతే మీరు బయట నుంచి తెచ్చుకుని ఏదైనా తినేసేయండి, ఇలా చెప్పటం కాదు. కుటుంబం మొత్తం కలిసి ఉండేటట్టు తండ్రిని గౌరవించే విధంగా కొడుకులు ఎప్పుడైతే తెలివితేటలుగా ప్రవర్తిస్తారో కుటుంబాలు బాగుంటాయి. అంతేగాని భార్య ముందు అమ్మా నాన్న తిట్టినా, అమ్మా నాన్న ముందు భార్యని అవమానించినా ఇద్దరికీ ఇబ్బంది. ఎవరికి చెప్పే మాటలు వాళ్ళకి చెప్పాలి. భార్య దగ్గరికి వెళ్ళి చూసావా అమ్మా నాన్న కదా, మనం చూడకపోతే ఎవరు చూస్తారు, వాళ్ళు వృద్ధాప్యంలో వేరే చోటుకి వెళ్ళారనుకో, మన్నే నీకే చెడ్డ పేరు వస్తుంది, నిన్నే తేడా అనుకుంటారు. అదే కనుక నువ్వు చూసుకున్నావు అనుకో, మనకి మన పిల్లల ప్రయోజకులు అవుతారు, మనం బాగుంటాం, మనం గొప్పవాళ్ళం అవుతామని హస్బెండ్ చెప్తూ పోవాలి.
అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి చెప్పాలి. గట్టు ఒకవేళ వాళ్ళు కోపంగా ప్రవర్తించిన, అమ్మ ఒక్కగానొక్క కోడలు కదమ్మా, మన నమ్ముకుని మన ఇంటికి వచ్చింది, నువ్వే కదా దగ్గరుండి పెళ్లి చేస్తావు, ఇంత ఇబ్బంది పెడితే ఎలాగమ్మా, పెద్దదాన్ని నువ్వు సర్దుకోమ్మా అని చెప్పి తల్లిదండ్రులకు చెప్పాలి. అప్పుడు కుటుంబం బాగుంటుంది. ఈ మగవాళ్ళకి ఏది అర్థం కాక ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు అరిస్తే అరవటం తల్లిదండ్రుల్ని, లేకపోతే పెళ్ళాన్ని అరవటం, లేకపోతే బయటికి వెళ్ళిపోవడం, ఈ మూడే చేస్తున్నారు కాబట్టి కాపురాలు ఇలా అర్ధాంతరంగా పాడైపోతున్నాయి. కనుక ఈ కథలో అర్థం తెలుసుకుని ప్రతి కుటుంబం బాగుంటుందని నా కోరికండి. ఓకేనా?